ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, యాకోబుతో దేవుడు కలలో మాట్లాడిన మాటలను అలాగుననే జ్ఞాపకము పెట్టుకొని ఆ మాటల నెరవేర్పు కోసం ఎదురుచూస్తూ ఆ మాటల నెరవేర్పు జరిగిన రోజు దేవుణ్ణి మహిమపరిచాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీతో దేవుడు అనేక వాగ్దానముల ద్వారా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలను జ్ఞాపకము పెట్టుకుంటున్నారా? ఆ మాటల నెరవేర్పు కొరకు విశ్వాసముతో ఎదురుచూస్తున్నారా? ఆ మాటల నెరవేర్పు జరిగినప్పుడు దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తున్నారా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచించండి. ఆ మాటలు గుర్తు పెట్టుకుంటేనే ఆ మాటల మీద ఆశతో బ్రతకగలం. ఆ మాటల వలన ఓదార్పును, ధైర్యాన్ని పొందగలం. జీవితంలో ముందుకు సాగగలం. లేకపోతే గమ్యము లేని ప్రయాణములాగా మన జీవితకాలము వృధా అవుతుంది. కృంగి కృషించడము తప్ప ఇంకేమీ మిగిలి ఉండదు. కాబట్టి ఆయన మనకిచ్చిన ప్రతి మాటను మన హృదయములో భద్రపరచుకోవాలి. విశ్వాసముతో మన ప్రయాణమును ముందుకు కొనసాగించాలి. ప్రియులారా, యాకోబుతో దేవుడు చేసిన వాగ్దానమిది. ఏశావు నుండి సమస్య రాకుండునట్లు ఇస్సాకు రిబ్కా అతనిని ఆశీర్వదించి అక్కడి నుండి పంపివేసినప్పుడు, బేతేలు చేరినప్పుడు దేవుడు యాకోబును దర్శించి ఇచ్చిన వాగ్దానం. కానీ ఆ వాగ్దానము తర్వాత యాకోబు జీవితంలో జరిగిన అనేక సంఘటనలు మనము జాగ్రత్తగా గమనిస్తే ఇట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు యాకోబుతో ఉండి తానిచ్చిన వాగ్దానము నెరవేర్చడము అనేది ఊహకు అంతుపట్టని ఆయన ప్రేమను, ప్రణాళికను చూపిస్తుంది. ప్రియులారా, యాకోబు వాగ్దానము తీసుకున్న తర్వాత రాహేలును ప్రేమించి ఆమె నిమిత్తము సుమారుగా 14 సంవత్సరాలు లాబానుకు కొలువు చేశాడు. యాకోబు తాను ప్రేమించిన రాహేలుకు వేరుగా ఉన్న లేయాను అంగీకరించలేకపోయాడు. అక్కడ అది కూడా దేవుని ప్రణాళికలో భాగంగా ఉందా లేదా అన్న సంగతిని గురించి దేవుని వద్ద విచారించలేకపోయారు. అందుకని తాను కోరుకున్న రాహేలు కోసం 7 సంవత్సరాలు కొలువు చేశాడు. ఇదంతా దేవుడు చూస్తున్నాడు. కానీ యాకోబును దేవుడు విడిచిపెట్టలేదు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ పరిస్థితి కూడా ఇదే కావచ్చు. నీవు కోరుకున్న దానికి వేరుగా దేవుడు నీకిచ్చి ఉండవచ్చును. అది నీ ప్రమేయము ఏమీ లేకుండానే జరిగిపోయి ఉండవచ్చును. అది నీ హృదయాన్ని ముక్కలు చేసేది కావడం వల్ల నీవు ఏడుస్తూ ఉండవచ్చు. నేను అడిగింది ఎందుకు ఇవ్వలేదు, నాకు మోసం అన్యాయము జరుగుతుంటే దేవుడు ఎందుకు ఆపి నాకు న్యాయము చేయలేదు అని తాను ప్రేమించిన రాహేలు చనిపోయే ముందు వరకు కూడా తమ తండ్రి పూజించిన విగ్రహాల్ని విడిచిపెట్టలేదు. ఆమె రూపసి అయి ఉండవచ్చు, కానీ ఆమె ప్రభు వైపునకు సంపూర్ణముగా తిరగలేదు. ఇది దేవునికి తెలుసు. అందుకే దేవుడు మోసము చేస్తున్న లాబానును చూసిన లేయా ద్వారా మంచి ఉద్దేశము కలిగి దానిని జరిగించాడు. కానీ యాకోబు అక్కడితో ఆగలేదు. మరలా రాహేలు కోసము కొలువు చేశాడు. లాబాను లోకానికి సాదృశ్యముగా చూడవచ్చు. అతను యాకోబు విషయంలో చాలా కుయుక్తిగా ప్రవర్తించాడు. తన బంధువు స్వయాన తన స్వంత సహోదరి రిబ్కా కుమారుడు అని తెలిసి కూడా నాకు ఊరకనే కొలువు చేయవద్దు అంటూ జీతానికి పని చేయమని సేవకుని చేసుకున్నాడు. నిజానికి అధిక సంపన్నుడైన ఇస్సాకు కుమారుడు జీతానికి పని చేయవలసిన అవసరము లేదు. అయినప్పటికీ అతను రాహేలు కోసం ఒప్పుకున్నాడు. దానిని గమనించిన లాబాను మరింత కుయుక్తిగా ప్రవర్తించాడు. ప్రిలారా, అతని గురి అది కాకూడదు. నిజానికి దేవుడు యాకోబు మార్గములో ఉండగానే మాట్లాడి వాగ్దానము చేశాడు. కాని దానిని యాకోబు మర్చిపోయాడా? అతని దృష్టి అటు నుంచి ఇటుగా ఎందుకు మరలింది? అతని ప్రేమ నిజముగా అతనికి సంతోషాన్ని మిగిలించిందా అన్న ప్రశ్నలకు సమాధానము ఏది అనుకూలమైనవి కాదు. కాని వీటన్నిటి గుండా వెళ్తున్నా దేవుడు యాకోబును విడిచిపెట్టను అన్న వాగ్దానము విషయంలో ఎంత నమ్మకముగా ఉన్నాడో అనేది ఆశ్చర్యాన్ని కలిగించే సంగతి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండెదనని యాకోబుతో చెప్పగా అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన చుట్టూ జరుగుతున్న మోసాన్ని, అన్యాయాన్ని అంతటిని దేవుడు చూస్తున్నాడు. కానీ ఇదంతా జరగటానికి తావు ఇచ్చింది మాత్రం మనము దేవుడు చెప్పిన సంగతిని మరిచిపోయి గురి తప్పడం. దీనివల్ల మనము అధికముగా గాయపరచబడతాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిస్థితులన్నిటిలో దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు. వాగ్దానాన్ని నెరవేర్చాడు. మన నిర్ణయాలు కొన్నిసార్లు సరి అయినవి కావు. మనము పై పైన చూస్తాము, కానీ దేవుడు హృదయ అంతరంగాల్లో ఉన్న రహస్యాలను కూడా స్పష్టముగా చూస్తాడు. అందుకే కొన్నిటిని కొందరిని మన ప్రమేయము లేకుండానే దూరము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు ఏడుస్తూ కూర్చోవడము లేక దేవుని ఉద్దేశానికి వ్యతిరేకముగా పోరాడటము చేయకూడదు. మనము ప్రభువుతో ఏకీభవించి మన ఇష్టాలను కోల్పోవడంలో ఎంత మేలుందో మనకు తెలియక దృశ్యమైన వాటి మీద గురి నిలిపి దేవుడు మన పట్ల కలిగి ఉన్న నిత్య సంకల్పాల విషయంలో రాజీ పడిపోవడం బాధకరం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుడు మనకిచ్చిన ప్రతి మాటను మన హృదయంలో భద్రపరచుకోవాలి. విశ్వాసముతో సాగిపోవాలి. అటు రీతిగా విశ్వాసము కలిగి మన జీవితాలను, మన కుటుంబాలను ముందుకు నడిపించుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసి మిమ్మల్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మా జీవితంలో మీరు మాకు దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, మీ చిత్తానికి వ్యతిరేకమైన నిర్ణయాలు మాకు క్షేమము కాని ఇష్టాలు మా జీవితాల్లో విగ్రహాలుగా మారినప్పుడు మీ హృదయము గాయపరచబడింది. అయినప్పటికీ మీరు మాతో చెప్పినది నెరవేర్చు వరకు విడువని దేవుడుగా, ప్రేమగల తండ్రిగా ఉన్నందుకు మీకు స్తోత్రములను చెల్లించినాం. దేవా, మీ ఉద్దేశాలు నెరవేర్చుటకు మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు క్షేమకరమైన సంతోషకరమైన జీవితమును అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈ దినాన జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా బిడ్డలందరికీ వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరే జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. నా దేవా, అటువంటి ప్రతి కుటుంబంతోనూ ప్రతి బిడ్డతోనూ ఈరోజు మీరు మాట్లాడండి నాయన. అయా బిడ్డల పట్ల శాంతి సమాధానము, ప్రేమ, నమ్మకము, ఐక్యతను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని తిరిగి ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మొరలను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, దుఃఖము, ఆయాసము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున అడిగి స్తుతించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.